సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. నువ్వు కోరింది నెరవేరడం లేదని బాధపడుతున్నావా తల్లి? ఎందుకు నెరవేరడం లేదని నీకు చెప్పడానికే వచ్చాను. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో చెప్పడానికే నేను వచ్చానమ్మా అని వారాహి అమ్మవారైతే అంటున్నారు. మరి వారాహి అమ్మవారు ఏం చెప్తున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారి సందేశము, మనసు పెట్టి విను అని అమ్మవారైతే చెప్తున్నారు. నువ్వు ఎన్నో రోజుల నుంచి అనుకున్నది జరగటం లేదని, జరిపించడం లేదని నా మీద కోపంగా ఉన్నావు కదా తల్లి. అవును, ఇప్పుడు నువ్వు కోరిన కోరికలు, నువ్వు అనుకున్నది ఎందుకు జరగడం లేదు, నీ కోరికలు ఎందుకు నెరవేరడం లేదు అని చెప్పడానికే వచ్చానమ్మా. ఏమి చేస్తే నీ కోరిక నెరవేరుతుంది అని కూడా నీకు చెబుతాను. మనసు పెట్టి విను తల్లి. ఇప్పుడు నేను చెప్పినట్టు చేసావనుకో, తప్పక నీ కోరికలు అనేవి నెరవేరుతాయి. నీ ఆశలన్నీ కూడా తీరుతాయి. నువ్వు నా దగ్గర ఏం చెప్పినా సరే సరే అంటాను. నువ్వు ఏమి కోరినా నెరవేరుస్తాను, సరే అని చెబుతాను. అలాగే చేస్తున్నాను కూడా. నువ్వు కోరినవన్నీ తప్పక నెరవేరుస్తున్నాను. కోరిక వెంటనే లేక కొద్దిసేపటి తర్వాత లేక కొద్ది రోజుల తర్వాత అయినా నీ కర్మఫలం దోష నివారణను దాటించి నీ కోరికలను తప్పక నెరవేరుస్తాను. నువ్వు కోరింది జరగడం లేదని, మా అమ్మ ఏమీ నెరవేర్చడం లేదని అనుకుంటున్నావు కదా, కానీ నిజం అది కాదు. నువ్వు అడిగింది ఇవ్వటానికి తప్పకుండా నేను ప్రయత్నిస్తూనే ఉంటాను అనేది నిజం తల్లి. నువ్వు నా బిడ్డవు. నీ మీద నాకు చాలా ప్రేమ ఉంది. నేను చూసిన, నువ్వు కనిపించినా నీ మీద ప్రేమతో నేను చూస్తూ ఉంటాను. కాబట్టి నువ్వు నా దగ్గరికి వచ్చి అమ్మ అని పిలిచి ఏమి అడుగుతున్నావో, ఏమి చెబుతావో విని తదాస్తు అని నెరవేరుస్తాను. బాగా గుర్తు చేసుకో తల్లి. నువ్వు చెప్పే మొదటి మాటను అలాగే నేను సరే అని దీవిస్తాను, నెరవేరుస్తాను. అలాగే నెరవేరుస్తున్నాను కూడా. అమ్మా, నాకు కీర్తి ప్రతిష్టలు కావాలి అని అడిగినప్పుడు నీకు కీర్తి ప్రతిష్టలు వచ్చే మార్గాలు ఎన్ని ఉంటే అన్ని దారుల్ని, అవకాశాలని కల్పిస్తాను. మంచి ఉద్యోగం అడిగితే మంచి అవకాశాలను అందిస్తాను. మంచి జీవితం కావాలి అంటే అలాగే నెరవేరుస్తాను. ఇప్పుడు నీ మనసులో ఏమనుకుంటున్నావో చెప్పనా తల్లి? అమ్మా, నీ దగ్గరకు వచ్చి కష్టాన్ని అనుభవిస్తున్నాను, కానీ నా కష్టాలను తీర్చలేదు, అప్పుల బాధను తీర్చలేదు, కానీ చేశానని అంటున్నావు అమ్మా అని నీ మనసులో అనుకుంటున్నావు కదా.
తల్లి, ఇది కదా నువ్వు అనుకునేది బిడ్డ. నేను అబద్ధం చెప్పను. మీ అమ్మ ఎప్పుడూ కూడా సత్యవాక్కు మాత్రమే పలుకుతాను. అది నీకు కూడా తెలుసు కదా. అమ్మ, నీకు చెప్పిన సత్యవాక్కు మీరటం లేదు తల్లి. నువ్వు మొట్టమొదట చెప్పే మాటను నెరవేర్చడానికి కృషి చేస్తూ ఉంటాను, కృషి చేస్తాను కూడా. నువ్వు నాతో నేను కష్టపడుతున్నాను తల్లి అంటున్నావు, తదాస్తు అంటున్నాను. అప్పుల బాధలతో ఉన్నాను అంటే తదాస్తు అంటున్నాను. నేను కోరింది దక్కడం లేదు అంటే తదాస్తు అంటున్నాను తల్లి. ఉద్యోగం ప్రశాంతత లేదు అంటే ప్రతిదానికి తదాస్తు అంటున్నాను. అనారోగ్యంతో బాధపడుతున్నాను అంటే తదాస్తు అంటున్నాను. నేను చెప్పిన మాటలు ఆశీర్వాదం వెనక్కి తిరిగి రాదు, అలాగే జరుగుతుంది తల్లి. ఈ జగాన్ని సాధించే శక్తి నీకు ఉంది అమ్మా అంటున్నావు, అది నమ్ముతున్నావు కదా. అందుకే నువ్వు నమ్మినవన్నీ జరుగుతున్నాయి తల్లి. అందుకే నువ్వు కష్టాల నుంచి విడుదల కాలేకపోతున్నావు, కష్టాల్లో ఊగిసలాడుతున్నావు. ఇప్పుడు అర్థమవుతుందా తల్లి? నువ్వు వ్యతిరేకంగా ఆలోచిస్తున్నావు, వ్యతిరేకంగా నన్ను కోరుతున్నావు, అందుకే ఇలా జరుగుతుంది తల్లి. నువ్వు మంచిగా కోరుకుంటే అలాగే నెరవేరేది. నువ్వు ముఖ్యంగా నన్ను ప్రార్థించవలసిన విధానం చెబుతున్నాను విను తల్లి. మనసులో నిలుపుకొని అలాగే పాటించు. నువ్వు నన్ను ప్రార్థించేటప్పుడు నా కోరిక నెరవేర్చు అమ్మా అని అడగాలి. ఎక్కువ డబ్బు ఇచ్చేయి చే ఇచ్చేలా చేయి అమ్మా అని అడగాలి. అప్పుడు అప్పులు తీర్చు అమ్మా అని అడగాలి. నాకు ఉద్యోగం వచ్చేలా చేయి అమ్మా అని అడగాలి. ఆరోగ్యంగా ఉండేలాగా చెయ్యి అని అడగాలి. నాకు సంతోషాన్ని ప్రసాదించు అనాలి. అలా నువ్వు నాతో చెప్పినప్పుడు నేను నిన్ను ఆశీర్వదిస్తాను. నువ్వు మంచి అయినా చెడైనా మొదటిసారి నీ నోటి వెంట వచ్చేదే నీకు కావాలేమో అని నేను నీకు పూర్తి సహకారం ప్రయత్నం చేస్తాను. దీని ఫలితం నీకు తప్పకుండా ఉంటుంది. మంచి అనుకుంటే మంచి, చెడు పలికితే చెడు అనేది దక్కుతుంది. ఏదైనా నా వల్ల అవుతుంది అని పలుకు, అలాగే అనుకో. కొందంటి సమస్య కూడా నేను నీకు సహాయం చేస్తాను. నేను మోసపోయాను అని అను, నిన్ను ఎదురు మోసం చేయకుండా చేస్తాను. ఆస్తి సంపదలతో ఉండాలి అని కోరుకో, నిన్ను నేను ఆస్తిపరంగా పరురాలుగా మారుస్తాను. నీ మనసులో ఏమి ఉందో అదే నీ నోటి వెంట చెప్పు, తప్పక తీరుస్తాను తల్లి. నేరుగా నాతో మాట్లాడు. ప్రతిసారి చెబుతూనే ఉన్నాను. నీకు ఇక మీదైనా ఎప్పుడూ కూడా కష్టం రాకుండా వ్యతిరేకంగా మీ తల్లి అయిన నా దగ్గర అనవద్దు తల్లి. అంటే వ్యతిరేకంగా మీరు ఏమీ అనకండి. ఇప్పుడు అర్థమైందా నీ ప్రార్థనలు ఎందుకు నెరవేరడం లేదు అని? నీ కష్టాలకు కారణం ఏమిటో తెలిసిందా? ఇకనైనా నాతో అవుతుంది అని సానుకూలంగా మాట్లాడు తల్లి. ఇకనైనా నేను సంతోషంగా ఉంటాను, నా కోరిక తీరుతుంది, నా తల్లితో సంతోషంగా ఉంటాను, ఉండాలి అని పాజిటివ్గా వేడుకో తల్లి. నేను తదాస్తు అంటాను. నీ కోరికలు నెరవేర్చుకొని హ్యాపీగా ఉండు. నా బిడ్డ సంతోషం చూసి నేను కూడా ఆనందపడతాను తల్లి. మీ అమ్మ చెప్పినవన్నీ గుర్తుంచుకో అమ్మా. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. నీకు ఇంకా భయం ఎందుకు అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. అంటే మనము కోరే కోరికల విధానంలోనే తప్పు ఉంది. మనము ముందుగా అడగవలసింది మనకు కావాల్సిన కోరికను తీర్చు అని. నాకు ఉద్యోగం రావాలి తీర్చమ్మా అని అడగాలి. నాకు ఉద్యోగం రావట్లేదు లేదమ్మా అని అనకూడదు. ఆ విధంగా మనం ప్రతిదీ కూడా నెగిటివ్గా మనము మాట్లాడే ప్రతి మాట కూడా మనకి నెగిటివిటీని ఇస్తుందండి. కాబట్టి మనము అన్నీ పాజిటివ్గా మాట్లాడాలి. నాకు ఉద్యోగం వస్తుంది, వచ్చి తీరుతుంది, అమ్మవారు ఇప్పిస్తారు, ఈ విధంగా మనము పాజిటివ్గా పాజిటివ్ వైబ్రేషన్స్ కలిగి ఉండి నమ్మకంతో, అమ్మవారి మీద నమ్మకంతో అమ్మవారి నామాన్ని మనము పలుకుతూ ఉంటే అమ్మ కృప అనేది తప్పకుండా మనందరి మీద కూడా ఉంటుందండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అనే సామెత మనకు తెలిసిందే. కాబట్టి అమ్మవారిని భక్తితో కొలిచి నమ్మకంతో ఉంటే అమ్మ మనకు ప్రతీదీ కూడా తీరుస్తుంది. సకాలంలో మనకు అవసరమైన సమయంలో సహాయం చేస్తుంది అని నమ్మి అమ్మవారిని ప్రతినిత్యము పూజిస్తూ అమ్మవారి నామాన్ని పలుకుతూ ఉందాము. తప్పకుండా మీ జీవితంలో గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి అమ్మవారు కలిగించి మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరుస్తారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు.